అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో ఆనియన్తో పరాటా తయారు చేసుకోవడం ఎట్లాగో చూపిస్తాను. మామూలుగా ఒక్కొక్కసారి ఇంట్లో ఏదైనా curry చేసినా లేదంటే పప్పు ఉన్నా కొద్దిగానే ఉందనుకోండి, ఏం చేసుకోవాలి curry అనుకున్నప్పుడు ఇట్లా పరాటా చేసుకోండి ఆనియన్తో. ఆనియన్స్ అయితే మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ దీనికోసము గోధుమ పిండితోని మామూలుగా మనం చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మామూలుగా నీళ్ళు వేసుకొని పిండి తడపాలి. ఈ పిండి ఎట్లుండాలంటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా తడుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఉల్లిగడ్డలు స్టఫ్ చేసినప్పుడు మనం మె మన మామూలుగా ఇప్పుడు చపాతీ కొలతో మెల్లగా అనాలన్నమాట. మరీ గట్టిగా అన్నాం అనుకోండి ఆ ఉల్లిగడ్డ బయటకు వచ్చేసి వస్తుంది కాబట్టి సాఫ్ట్గా ఉందనుకో మనం మెల్లగా అనుకోవచ్చు. ఇంకా ఈ పిండి ఒక అరగంట నానాలి. అయితే మనం మామూలుగా అట్లనే పెట్టేస్తే ఎండిపోయినట్టు డ్రై అవుతుంది అనమాట పిండి. అందుకే ఒక వన్ టీ స్పూన్ అంత నూనె వేసుకొని ఇట్లా మంచిగా కలిపేసి ఇంకా దీని మీద మూత పెట్టేద్దాము. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలన్నా నానాలి. ఈ Onionparata నేనైతే మామూలుగా చాలా రెగ్యులర్గా చేస్తుంటాను. అయితే నేను నిన్ననే చేసిన, చాలా బాగా అనిపించింది, అందుకే మీకు అందరికీ చూపిద్దామని ప్రస్తుతానికి ఒక రెండు ఉల్లిగడ్డలతో చేస్తున్నాను. ఇక్కడ రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాం అనుకోండి, మూడు నుంచి నాలుగు పరాటాలు అవుతాయి. ఇక్కడ ఉల్లిగడ్డలని పొడు పొడుగా కట్ చేసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా చిన్నగా చేయొచ్చు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తుంటాను. అయితే నేను ఇక్కడ ఈ రోజు మాత్రం ఇట్లా చిన్నగా కట్ చేసి చేస్తున్నాను. అంటే మరీ చిన్న పీసెస్ లాగా ఏం అవసరం లేదు, మీడియంగా అయితే సరిపోతుంది. ఇట్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఒక కారంకి ఒక రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. మనం కొంచెం కారం పొడి కూడా వేసుకుంటాం, కానీ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా మధ్యలోకి చీల్చి చిన్న చిన్నగా కట్ చేస్తున్నా. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టం ఉందనుకోండి మెంతి కూరని సన్న సన్నగా చిన్నగా కట్ చేసుకొని పిండి కలిపేటప్పుడే పిండిలో తడిపేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇట్లా కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇట్లా కట్ చేసుకునే అన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని తర్వాత దీంట్లోకి కారం పొడి కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత చాట్ మసాలా కొద్దిగా, ఇది టీ స్పూన్ కాదు చిన్న స్పూన్తో వేస్తున్నా. ఒక మామూలుగా టీ స్పూన్తోనైతే పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలి, అంటే తీసుకున్న క్వాంటిటీని బట్టి. తర్వాత కొంచెము జీరా పౌడర్ వేసుకోవాలి. ఇంకా వాము వేసుకోవాలి. వాము కూడా కొద్దిగా వేసుకోవాలి. అంటే మనం డైరెక్ట్గా వాము వేసుకుంటే ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్, వాము లోపల ఉన్న ఫ్లేవర్ అనేది బయటికి రాదు కాబట్టి కొంచెం ఇట్లా మనం చేయితోని అంతా క్రష్ చేసి వేసినాం అనుకోండి మంచిగా ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది, వాసన. ఇంకా తర్వాత ఇదంతా కలపాలి. ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు మనం ఇప్పటి నుంచి వేసుకున్నాం అనుకోండి మామూలుగా ఉల్లిగడ్డల్లో నీళ్ళు వస్తాయి, ఉప్పు వేస్తే ఇంకా తొందరగా బయటికి వస్తాయి. మనం కరెక్ట్గా స్టఫ్ చేస్తున్నాము దాని ముందు అన్నప్పుడు వేసుకోవాలి. అందుకోసం మీకు చూపిద్దామని అట్లా వేయలేదు. ఇప్పుడు ఉప్పు వేస్తా చూడండి.
ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం చపాతీ పిండిలో కొంచెం ఉప్పు వేసి తడుపుకున్నాం కదా, అట్లా కొంచెం చూసుకొని ఉప్పు వేసుకోండి. అందులో చాట్ మసాలాలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసి, ఇది శనగపిండి, శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఏదన్నా ఒకటి కొంచెం పక్కకు పెట్టేసుకొని మనం, అంటే ఈ ఉల్లిగడ్డలు నేను చెప్పినా కదా ఆల్రెడీ ఉల్లిగడ్డల్లో నుంచి నీళ్ళు వస్తాయని, ఉప్పు వేస్తే కొంచెం ఇంకా వస్తాయి కాబట్టి మనకి ఆ మాయిశ్చర్ ఉంటుంది కదా అదంతా కూడా పోనీకే కొంచెం పిండి వేసుకుంటే బాగుంటుంది పైనుంచి. అది ఎట్లా వేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ కొంచెం పిండి మనం ఎంత పరాటా అయితే చేద్దాం అనుకుంటున్నామో అంత పిండి తీసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఈ ఆనియన్స్ మొత్తం కూడా స్టఫ్ చేసుకోవాలి. అయితే మనము ఉల్లిగడ్డల్ని ఇట్లా పొడు పొడుగా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అని చెప్పిన కదా, అది కూడా ఒకటి చేసి చూపిస్తాం. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. కొంతమందికి ఉల్లిగడ్డ మరీ పెద్ద పెద్దగా ఉందనుకోండి, తినేటప్పుడు కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ అనిపిస్తే కూడా నచ్చదు కాబట్టి ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి. ఇంకా చూస్తున్నారు కదా శనగపిండి కొద్దిగా ఇట్లా పైనుంచి వేస్తున్నా, ఆ ఉల్లిగడ్డల్లో ఉన్న నీళ్ళు ఏమన్నా ఉంటే ఇది గుంజేస్తుంది అనమాట. అట్లా ఇప్పుడు మీకు శనగపిండి ఎవరికైనా ఎప్పుడైనా అవైలబుల్గా లేకపోతే గోధుమ పిండి ఎట్లాగో మనం చపాతీ చేసేటప్పుడు పొడిపిండి వేస్తాం కదా, ఆ పొడిపిండి కొంచెం తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇంకా పరాటా చేసుకోవడమే. కొంచెం పొడిపిండి మంచిగా వేసుకోండి పీట మీద, ఎందుకంటే ఎట్లయినా కొంచెం ఆనియన్స్ అంటే ఇప్పుడు ఆలు మనము ఆలు పరాటా చేస్తే ఏమవుతుందంటే మ్యాష్ చేసేస్తాం మెత్తగా ఆలుని, కాబట్టి బయటికి రాదు. ఇది కొంచెం వచ్చే ఛాన్స్ ఉంటుంది అలవాటు లేని వాళ్ళకి, కొంచెం చూసుకొని పొడిపిండి మంచిగా వేసుకొని చేసుకోండి. అయితే మనం పిండి ఎందుకు మెత్తగా తడుపుకోమన్నానంటే ఆలు పరాటాకైనా ఆనియన్ పరాటాకైనా మెత్తగా తడుపుకుంటే ఏమవుతుందంటే ఎక్కువగా మనం ఈ కోలతోని ఎక్కువ ఒత్తే పని ఉండదు, కొంచెం మెల్లగా అంటే చాలు చపాతీ ఈ పరాటా మంచిగా వచ్చేస్తుంది. గట్టిగా తడిపితే గట్టిగా చేయాల్సి వస్తుంది, గట్టిగా చేస్తే ఆ లోపల స్టఫ్ చేసింది బయటకు వస్తుంది. చూసిండ్రు కదా, అట్లా చేసుకోవాలి. ఇంకా నేను చెప్పినా కదా అప్పుడప్పుడు ఇట్లా పొడుగా ఆనియన్స్ కట్ చేసుకొని కూడా చేస్తానని. ఇంకా ఇప్పుడు చేసుకున్న పరాటాని కాలుద్దాము. ఇంకా మంచిగా పెంక మంచిగా కాలిన తర్వాత ఆ పరాటా వేసుకొని ఇంకా టూ సైడ్స్ కూడా మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకొని కాల్చుకోండి, లేదంటే నూనె వేసుకొని కాల్చుకోవచ్చు. మామూలుగా పరాటాలు అంటే కొంచెం లావుగానే ఉంటాయి కాబట్టి నేను కొంచెం లావుగానే చేసుకున్నా, చూసుకొని మీరు మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోండి. ఇంకా ఈ పరాటాలని ఏదైనా పెరుగుతో చట్నీలాగా తయారు చేసుకొని, లేదంటే ప్లెయిన్ పెరుగుతో తిన్నా బాగుంటుంది. ఏది లేకపోయినా మనకు ఆల్రెడీ ఇంట్లో ఉప్పు కారము పులుపు కోసం చాట్ మసాలా వేసుకున్నాం, అన్నీ బాగుంటాయి అట్లా వేసుకున్నాం కాబట్టి ఇంకా అట్లనే తినేయచ్చు. లేదంటే ఏదన్నా పచ్చడిలాగా పెట్టుకొని కూడా తినొచ్చు. ఈ ఆప్షన్ అనేది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇట్లా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు మా వీడియో ఏమన్నా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మాత్రం మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా వీడియో మా వీడియోస్ కోసం ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.